మా పాత్రికేయులందరికీ ధన్యవాదాలు మొట్టమొదటిగా నేను చెప్పాల్సింది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో దాదాపుగా ముప్పై వేల మంది రైతులు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాలు భూములు ఇచ్చారు అదేవిధంగా గత గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత కొంతమంది భయపడి ఇళ్లలోకి రాలేకపోయినా కూడా రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి మొదటి రెండు మూడు సంవత్సరాలు వీరోచితమైనటువంటి పోరాటం చేశారు వాళ్ళందరూ కాబట్టి వారు చేసిన త్యాగాలని వారి పట్టుదలని పోరాట పటిమని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులు కానీ అదేవిధంగా నారాయణ గారు కానీ అందరూ గుర్తు పెట్టుకుంటారు ఈ ముప్పై మూడు వేల మంది నాలుగు వేల ఎకరాలు ముప్పై వేల మంది రైతులు ఉన్నప్పుడు అనుకున్నంత అన్ని ఒక్కసారిగా అన్ని కూడా జరగవు దీనికి తోడు మధ్యలో ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ మారటం వాళ్ళు కొత్త రకాల జీవోలు దీన్ని అడ్డుకోవడంలో తీసుకొచ్చినటువంటి కాంప్లికేషన్స్ వీటన్నిటి వల్ల కొన్ని ఇబ్బందులు జరిగినాయి అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఎకరాలు ల్యాండ్ ఉంటే దాంట్లో ముప్పై నాలుగు వేల నూట తొంభై రెండు ఎకరాలకి ఆల్రెడీ మొత్తం ఇచ్చేసాం ఓన్లీ పెండింగ్ ఉన్నది ఏడు వందల ఎకరాలు అంటే ఓన్లీ ఏడు వందల ఎకరాలు అంటే చూడండి ముప్పై నాలుగు వేల ఎంత పర్సెంట్ మినిమల్ ఎక్స్టెంట్ ఇందులో ఐదారు రకాల కారణాలు ఉన్నాయి ఎందుకు చేయలేకపోయాం అనేది ఒకటి లేఅవుట్ యూటిలైజేషన్ ఉండవల్లిలో ఫైనలైజేషన్ అవ్వకపోవడం వల్ల మూడు వందల ఎకరాలు లంక గ్రామాల్లో ఇష్యూస్ నూట అరవై ఆరు ఎకరాలు పోర్టుల్ అంటే ఫ్యామిలీ తగాదాలు కానీ రకరకాల కారణాలతో ఎనభై ఎకరాలు ఎసైన్డ్ ల్యాండ్స్ అంటే పేదలకు పట్టాలు ఇస్తే అది వాళ్ళు అమ్ముకున్నాయి దాదాపుగా ముప్పై ఏడు ఎకరాలు ఇలా ఇంకా కొన్నర ఎనభై ఎకరాలు వరకు జరుగుతూ ఉంది అంటే ఏడు వందల ఎకరాలు మాత్రమే మనం అలాట్ చేయాల్సినటువంటి ఇష్యూస్ ఉన్నాయి ఈ ఏడు వందల ఎకరాలు ఏ విధంగా సాల్వ్ చేస్తే పూర్తిగా దీనికి ఎందుకు వస్తుంది అనే విషయం మీద వన్ బై వన్ ఇష్యూస్ తీసుకుంటా వచ్చాం అక్కడికి ఇందులో ఫస్ట్ ఒక ఇష్యూ వచ్చేటప్పటికి జరీబు ల్యాండ్ జరీబ్ ల్యాండ్ కొంతమంది ఏం చెప్తున్నారు మాది జరీబు మాకు ఎక్కువ కావాలి అంటారు కొంతమంది ఇక్కడ చూస్తే తొమ్మిది వేల ఆరు వందల ఎకరాలు ఇష్యూ లేకుండా మొత్తం జరీబ్ ల్యాండ్స్కి ఇచ్చేశారు కేవలం రెండు వందల ఎకరాల్లో మాత్రమే ఇది ఇష్యూ ఉంది అంటే దీనిలో తొంభై ఆరు కేసెస్ ఈ రెండు వందల మంది కొంతమంది జెన్యున్ ఉన్నారు కొంతమంది దానికి కావాలని చెప్పి జరీబుగా కావాలని కొన్ని జరువు ఉన్నాయి ఈ ఇష్యూస్ ని రెండు విధాలుగా తీసుకుంటా ఉన్నాం ఇందులో జెన్యున్ గా ఎంతమంది ఉన్నారు జన్యున్ లేకుండా కొంతమంది స్వార్థంగా వాళ్ళ భూమి జరిగి అని చెప్పి ఎంతమంది కావాలని అడుగుతా ఉన్నారు దీన్ని గ్రౌండ్ లెవెల్లోనూ అదే విధంగా సిఆర్డిఏ వాళ్ళు ఇద్దరు రెండు రకాలుగా వెరిఫై చేసి దీన్ని ముప్పై రోజుల్లో ఒక దీనికి ఒక సమస్యకి పరిష్కారం తీసుకొస్తాం ఎందుకంటే ఇందులో రెండు వందల ఎకరాల్లో దాదాపుగా పద్దెనిమిది ఎకరాలు అసలు ప్రాబ్లం లేదు ఇచ్చేస్తారు నూట ఎనభై ఎకరాల్లోనే ఇష్యూ ఉంది ఈ నూట ఎనభై ఎకరాల్లో కూడా మాకున్న సమాచారం ప్రకారం అంతకుముందు ఎనభై ఆరు ఎకరాలు ఇది జరీబ్ అని చెప్పి సిఆర్డిఏ డిక్లేర్ చేసి ముందు ఇచ్చింది అయితే ఈ ఎనభై ఆరు ఎకరాలతో పాటు వంద ఎకరాలు యాడ్ చేసి వేరే వాళ్ళు రావటం వల్ల ఏది నిజమైంది ఏది అని తేల్చడం ఇక్కడ ప్రాబ్లం వచ్చింది మాకు ఆ ఎనభై ఎకరాలు ఇవ్వాలా నూట ఎనభై ఎకరాలు ఎట్లా అనేది నిజ నిర్ధారణ చేసి రెండు లెవెల్ రిపోర్ట్స్ తీసుకొని ఓ థర్టీ డేస్ లో దానికి ఒక కంక్లూజన్ తీసుకొస్తాం జరీబ్ కి రెండోది గ్రామ కంఠాలు గ్రామ కంఠాలు వచ్చేటప్పటికి ఎనిమిది వేల మంది ఫార్మర్స్ రెండు వేల నాలుగు వందల ఎకరాలు ఇవన్నీ కూడా ఇందులో గ్రామ కంఠాలలో ప్రాబ్లం లేకుండా క్లియర్ అయిపోయినాయి రెండు వేల తొమ్మిది ఓన్లీ ముప్పై ఆరు ఎకరాలు మాత్రమే అవుట్ సైడ్ ఉన్నాయి గ్రామ కంటాల్లో ఇది మూడు వందల డెబ్బై మంది ఫార్మర్స్ కి సంబంధించినటువంటి విషయం ఇందులో ఇందులో ప్రాబ్లం ఏమైంది అక్కడక్కడ కొంతమంది గైడ్ లైన్స్ ని ఫాలో అవ్వకుండా ఎక్స్ట్రా గ్రామ కంఠాలు ఇవ్వటం వల్ల మిగిలిన వాళ్ళు కొంతమంది మాకు కావాలని చెప్పటం ఇది ప్రాబ్లం అయిపోయింది ఇందులో ఒకటి అలా అని చెప్పి మేము అడిగిన వాళ్ళందరికీ గ్రామ కంటాల్లో ఇస్తే ఈ ముప్పై ఆరు ఎకరాలు ఏదైతే ప్రాబ్లం ఉందో ఈ ముప్పై ఆరు ఎకరాలు కూడా మళ్ళీ మూడు వేల ఎకరాల సమస్య అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఈ ముప్పై ఆరు ఎకరాలు ఇంతకు ముందు గ్రామ కంటంలో వీళ్ళకి ఇచ్చారని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు అది పద్ధతి ప్రకారం లేకపోయినా అక్కడక్కడ దాన్ని మళ్ళీ రీసర్వే చేసి అందులో ఎక్కడైనా జెన్యున్ గా కనుక గ్రామ కంటంలో లేకుండా ఇంతకు ముందు ఇస్తే అవి కూడా మళ్ళీ వెనక్కి తీసుకొని దీని క్లారిటీగా చట్టబద్ధంగా ఎవరైతే నిజంగా గ్రామ కంఠంలో సిఆర్డిఏ గైడ్ లైన్స్ ఏ ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ ఫాలో అయ్యే తర్వాత మూడో ఇష్యూ వచ్చేటప్పటికి మేజర్ లంకాల్యాండ్స్ లంకా ల్యాండ్స్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య దాదాపు పదకొండు వందల అరవై తొమ్మిది టోటల్ ఎకర్స్ డిస్టై డిసైడ్ చేస్తే అందులో చాలా వరకు ఎనిమిది వందల నలభై రెండు ఎకరాలు అన్ని మనం ఇవ్వచ్చు అని చెప్పి డిసైడ్ చేశారు అందులో ఆరు వందల ఎనభై మూడు ఎకరాలకి ప్లాట్స్ కూడా అలాట్ చేసి చాలా వరకు చేశాం అయితే ఏమైందంటే మిగిలినవి చేయలేకపోవడానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఈ ల్యాండ్స్లో ఉన్నటువంటి ఎన్జిటి కేసులు పెట్టి ఇవన్నీ చేయడం వల్ల కోర్టులో కేసు ఉంది ఇప్పుడు ఈ కోర్టు కేసు దాదాపు రేపు ఫిబ్రవరిలో సాల్వ్ అవుతుందని చెప్తా ఉన్నారు అయితే ఈ లంకాల్యాండ్స్లో ఉన్నట్ అన్నిటికీ కూడా లంకాల్యాండ్స్లో ఉన్నటువంటి ల్యాండ్స్ డెవలప్మెంట్కి పనికిరావు అయినప్పటికీ కూడా ఆ ల్యాండ్స్ని తీసుకొని లో వేరే ప్రాంతంలో వాళ్ళకు ఉపయోగపడే విధంగా మంచి ల్యాండ్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు అదే విధంగా నారాయణ గారు అందరు సిఆర్డి అధికారులు డిసైడ్ చేశారు అయితే కోర్టులో కేసు ఉండటం వల్ల ఇది ఫిబ్రవరి వరకు టైం పడుతుంది బట్ బ్రాడ్గా ఆలోచిస్తే అందరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నారు అది ఎట్టి పరిస్థితులు ఏదో రోజు చేస్తాం రెండోది మూడోది అసైన్డ్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్స్ వచ్చేటప్పటికి రెండు వందల తొంభై ఎకరాలు ఉన్నాయి అంటే ఈ అసైన్ ల్యాండ్స్ వేరే వాళ్ళకి అమ్మటానికి వీలు లేదు అయినా చాలామంది రై వీళ్ళు రైతులు అమ్మేశారు పేదవాళ్ళు గారు అమ్మేశారు అయినా ముఖ్యమంత్రి గారు పేదవాళ్ళు అమ్మినా సరే అసైన్డ్ చట్టం ప్రకారం అమ్మి అమ్మినా కూడా వాళ్ళకి ఎలాట్ చేద్దామని పద్నాలుగు పంతొమ్మిదిలో మనం డిసైడ్ చేశాం చేస్తే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇలా అమ్మడానికి వీలు అని చెప్పి దాన్ని అడ్డం పెట్టడం వల్ల అది ఈరోజు ఆగిపోయింది ఈ ఆగిపోయిన తర్వాత దీనికి ఈ ఈ ఇక్కడ ఉన్నటువంటి అసైన్డ్ చట్టాన్ని మిగిలిన రాష్ట్రంలో ఉన్న చట్టంతో సపరేట్ చేశారు అప్పుడు ఉన్నప్పుడు అయితే ఇది మొత్తం మళ్ళీ కలపటం వల్ల దీన్ని పరిష్కరించాలని చెప్పి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని చంద్రబాబు గారు కమిటీ చేశారు ఈ అసైన్ ల్యాండ్స్ అన్నింటినీ స్టేట్ మొత్తంగా మనం డిసైడ్ చేయాల్సిన అవసరం ఉంది అయితే ఇది కూడా సానుకూలంగా సాధ్యమైనంత వరకు ఇందులో కూడా ఒక ప్రాబ్లం ఉంది కొంతమంది లోకల్ వాళ్ళు దీన్ని కూడా అబ్యూజ్ చేసేటువంటి పరిస్థితి ఉంది ఎన్ని కొన్ని పట్టాలు వాళ్ళే కాకపోయినా కూడా మాయే అని చెప్పే విధంగా చేశారు అందులో కూడా నిజమైన చేసి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కొంచెం వచ్చిన తర్వాత తీసుకొని దీన్ని కూడా తప్పనిసరిగా నైన్టీ డేస్ తీసుకుంటున్నాం దీనికి డేస్ డేస్లో ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కూడా అనుకుంటున్నాం అయిపోతే దాన్ని ఒక డెసిషన్ తీసుకుంటాం అందులో ఒక ఇరవై ఎకరాలు ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఉన్నాయి ఫ్యామిలీ డిస్ప్యూట్స్ని ఈ మన ఎమ్మెల్యే గారు అదేవిధంగా అడిషనల్ కమిషనర్ గారు కూర్చొని ఆ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ని కూడా చేస్తే అందులో ట్వంటీ ఏకర్స్ క్లియర్ అవుతాయి ఇవి కాకుండా ఇంకొక ఫార్టీ ఫైవ్ ఎకర్స్ సిఆర్డిఏ లిమిట్స్లో ఉంది అది కూడా వర్క్ చేస్తారు ఇవి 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 జనరల్గా లార్జ్ స్కేల్లో ఉన్నటువంటి నాలుగైదు ఇష్యూస్ని మేము డిస్కస్ చేసాం ఈరోజు ఇవి కాకుండా ఇప్పుడున్నటువంటి గ్రామాలు అంటే తొంభై పర్సెంట్ పైన అందరికీ మనం ప్లాట్స్ ఇచ్చేసాం చక్కగా జరిగిపోతుంది వాళ్ళకి వచ్చేటప్పటికీ గ్రామాల్లో ఏ విధంగా డెవలప్ చేయాలనే దాని మీద కాంట్రాక్టర్లందరినీ ఇరవై ఐదు విలేజెస్ని ఎన్సీసీ ఆర్వీ ఎన్సిసి నాలుగు ఆర్వీఆర్ మూడు మెగా పదమూడు బిఎస్ఆర్ ఐదు ఎల్ఎన్టీ మూడు ఈ విధంగా ట్వంటీ ఫైవ్ విలేజెస్ని ఈ ఐదుగురు కాంట్రాక్టర్లు డిస్ట్రిబ్యూట్ చేసుకొని విలేజ్ వైజ్గా ఫైవ్ అంటే ఒక వన్ థర్టీ ఫైవ్ లీటర్స్ పర్ డే పర్ సిటిజన్స్కి నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ప్రొజెక్టెడ్ పాపులేషన్ బేసిస్ మీద వాటర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ స్టాంప్ వాటర్ డ్రైనేజ్ రోడ్సు శానిటేషన్ అదేవిధంగా స్ట్రీట్ లైట్స్ ఈ ఐదుటి బేసిస్ మీద డిపిఆర్ వితిన్ ట్వంటీ డేస్లో డిపిఆర్ ఈ ట్వంటీ ఫైవ్ విలేజెస్కి చేసి ఎమ్మెల్యే గారితో కూర్చొని గ్రామాల్లో డిస్కస్ చేసి డిసెంబర్ ఫిఫ్టీన్త్ టు థర్టీ మధ్య మాకు ఫైనల్ డిపిఆర్ సబ్మిట్ చేస్తారు ఈ ఇరవై ఐదు విలేజెస్కి డిసెంబర్ థర్టీ ఎత్ అప్రూవ్ అయితే జనవరి ఫస్ట్ నుంచి వర్క్ చేసి సిక్స్ మంత్స్లో అన్ని గ్రామాల్లో ఈ బేసిక్ ఫెసిలిటీస్ అన్నీ కూడా నెక్స్ట్ జూన్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఇరవై ఐదు గ్రామాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేస్తాం ఇది ఒకటి ఇవి కాకుండా కొన్ని కమ్యూనిటీ హాల్స్ వేరే సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది అవన్నీ ఇంకా ఈరోజు డిస్కస్ చేయలేదు టైం శ్మశాన్ వాటికల్ బరియల్ గ్రౌండ్స్ కానీ అలాంటివి కొన్ని ముస్లిమ్స్కి అట్లా ఇవన్నీ నెక్స్ట్ డే పాయింట్లో డిస్కస్ చేస్తాయి ఓన్లీ ఫోర్ ఫైవ్ ఇష్యూస్ మాత్రమే డిస్కస్ చేసాం మిగిలిన ఇంకొకటి సర్వే ఎక్కడైతే లేఅవుట్స్ ఇచ్చామో ఇవన్నీ లాస్ట్ ఐదేళ్లలో ఈ రాళ్ళు అన్నీ పోయినాయి ఈ బౌండరీ కన్నిటికీ అంటే టూ టై టూ సైడ్స్ బౌండరీస్ డిసెంబర్ ఫిఫ్త్ కల్లా డిసెంబర్ ఫిఫ్త్ కల్లా స్టార్ట్ చేస్తారు వర్క్ చేసి త్రీ టు ఫోర్ మంత్స్లో టూ సైడ్స్ ఆఫ్ ఈచ్ ప్లాట్ బౌండరీ ఈ స్టోన్స్ పాస్తారు వీటన్నిటికీ సో వీటన్నిటికీ క్లారిటీ ఉంటుంది అన్నిటికీ తర్వాత ఫస్ట్ ఫ్రంట్ సైడ్ ఇంకొక సైడు ఎక్కడైతే వర్క్లు జరుగుతున్నాయో డ్రైనేజ్ వర్క్లు కేబుల్ వర్క్లు అక్కడ రాళ్ళు పాతలేరు కాబట్టి అవి తర్వాత చేస్తారు సో ఈ ఐదారు ఇష్యూస్ ఈరోజు డిస్కస్ చేసాం ఇంకా మాకు ఒక టెన్ ఫిఫ్టీన్ ఉన్నాయి నెక్స్ట్ వీక్ కూర్చొని మళ్ళీ ఎవ్రీ వీక్ ఆర్ ఎవ్రీ టూ వీక్స్ కూర్చొని ఇవన్నీ సిస్టమేటిక్గా టైం లైన్ ప్రకారం చేస్తాం ఇది యాక్చువల్గా ఫస్ట్ మీటింగ్ కాదు మేము ఆల్రెడీ ఒక మీటింగ్ ఒక టూ వీక్స్ బ్యాక్ కూర్చొని ఇష్యూస్ అన్ని ఐడెంటిఫై చేసి ఈ డేటా అంతా తీసుకొని ఈరోజు సమగ్రంగా డిస్కస్ చేసి ఒక దాన్ని తీసుకొచ్చాం నేను చెప్పేది ఏంటంటే ప్రజలందరికీ ఒకటి అపోహలు నమ్మొద్దు అక్కడక్కడ కొంతమందికి కొంత లేట్ అవుతున్నమాట వాస్తవం ఎందుకంటే వీటిలో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి ఫాస్ట్గా డెసిషన్స్ చేయలేనివి రకరకాల జీవోలు కానీ లేకపోతే కొంతమంది నిజాయితీ పరులు కొంతమంది మధ్యలో వాళ్ళు రావటం కోర్టు కేసులు ఉండటం వీటన్నిటితో బట్ ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే గారు నేను నారాయణ గారు కమిషనర్ గారు అడిషనల్ కమిషనర్ గారు ఐదుగురు ఎవ్రీ వన్ టు టూ వీక్స్ కూర్చొని ఒక సిక్స్ మంత్స్లో దాదాపుగా అన్ని సమస్యలకి పరిష్కారం అదే విధంగా డెవలప్మెంట్ కూడా వేగవంతంగా ఏ విధంగా చూసే బాధ్యత మేము తీసుకుంటాం దయచేసి ఈ ఇవి వాస్తవాలు వీటిని నమ్మండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ